Hi hello welcome back to my channel. నేను మీ vizianagaram pilla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక మేము అందరూ ఏంటా మోసుకెళ్తున్నాం అనేసి అయితే అనుకుంటున్నారా? ఇంకా ఫొటోస్ దిగడానికి అయితే చల్లగా ఉండాలి కదండి ప్లేసు, అండ్ చాలా ఎండగా ఉంది అసలుకి, ఇది ఎండాకాలం కదా. ఇంకెక్కడైతే చల్లగా ఉంటుందో నీడగా ఉంటుందో అక్కడైతే ఫొటోస్ అయితే కొద్దిగా బాగా వస్తాయి అనేసి అయితే ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. మా పెద్దోడు చూసారా ఎంత చక్కగా ఆడుకుంటున్నారో, నా అవసరం లేకుండా. మా పెద్దోడు మాత్రం నన్ను ఎప్పుడు అంతగా ఇబ్బంది పెట్టడు అనమాట, చాలా చక్కగా ఉంటాడు. మా చిన్నోడు కూడా బయటకు వచ్చినా అంత అయితే ఇబ్బంది పెట్టడు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు కనుక ఈ వీడియోకి ఒక లైక్ కొట్టినట్టయితే మీలాంటి వాళ్ళకి ఈ వీడియో అనేది ఇంకొంతమందికి అయితే వెళ్తుంది, లేకపోతే నా వీడియో ఎక్కడ ఆగిపోతుంది అనమాట. ప్లీజ్ మీరు ఎంతమంది చూస్తున్నారో మీరు అందరూ కూడా నాకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇంకా ఫస్ట్ డ్రెస్ అయితే లై డ్రెస్ అయితే ఫొటోస్ అయితే తీసేశారనమాట. ఇంకా సెకండ్ డ్రెస్ అయితే చేంజ్ చేసాము. ఇంకా ఫొటోస్ తీస్తున్న అబ్బాయి అయితే ఏమన్నాడంటే హెయిర్ అయితే లీవ్ చేసేయండి అనేసి అయితే అన్నాడు. ఇంకా మాకు చక్కగా చాలా సింపుల్గా అయితే అయిపోయింది అనమాట. చక్కగా డ్రెస్ చేంజ్ చేసేయడం, హెయిర్ అయితే లీవ్ చేసేసాము చాలా ఈజీగా. మాకు అంత పెద్ద పని అయితే ఉండదు కదా. ఇక్కడైతే మేమైతే రెస్ట్ తీసుకుంటున్నాము అక్క నేను. ఇంకా వాళ్ళైతే మా పాపకైతే డ్రెస్ చేంజ్ చేయడానికి అయితే వెళ్ళారు. డ్రెస్ చేంజ్ చేయడానికి అలాగే వేరే ప్లేస్ దగ్గరికి అయితే వెళ్ళారనమాట ఫోటో స్టిల్స్ తీయడానికి. ఇంకా మేమైతే వెళ్ళలేదు, అసలు ఎండ అయితే మామూలుగా లేదనమాట. ఇంక మా పెద్దోడిని ఎందుకు మొత్తం తిప్పడం అనేసి అయితే అక్క నేను మా పెద్దోడైతే ఒక చోటే ఉండిపోయాము. వాళ్ళేమో వేరే చోట అయితే ఫోటో స్టిల్స్ అనేది తీసుకుంటూ ఉన్నారు. ఇంకా మా బావ వాళ్ళైతే బిర్యానీ తేడానికి అయితే వెళ్ళారు. ఇంక మా పెద్దోడు మాత్రం మా బావ వెళ్ళేపట్టిన కాడ నుంచి నాకు బిర్యానీ కావాలి బిర్యానీ కావాలనేసి అయితే గోల పెట్టేస్తున్నాడు. పాపం వాడికి ఆకలేసేస్తుంది. అప్పటికే టైం వచ్చేసి అయితే త్రీ అయితే అయిపోయిందండి. మాకు కూడా ఫుల్గా అయితే ఆకలేసేసింది. పాపం మా ఏడుపులో కూడా మీకు హాయ్ చెప్పేస్తున్నాడు చూసారా. అందుకే మా పెద్ద బాబు ఎప్పుడు యాక్టివ్ అనేసి అయితే నేను అంటూ ఉంటాను. ఇంకా బిర్యానీ అయితే మా బావ అయితే తెచ్చేసాడు. ఇంక థమ్స్అప్ చూడగానే మా పెద్దోడు ఆనందం అయితే తట్టుకోలేకపోతున్నాను నేను. అమ్మ థమ్స్అప్ తెచ్చాడు పెదనాన్న అనేసి. ఇంక మా అక్కకి మా బావకైతే ఇక్కడ ఫొటోస్ అయితే తీస్తూ ఉన్నాము. ఇంక మనం కూడా అప్పుడప్పుడు ఫొటోస్ దిగుతుంటే మనకు గుర్తుగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఫ్రేమ్స్ కట్టించుకుంటే. ఇదిగోండి ఇదంతా వుడా పార్క్. అసలు నేనైతే వుడా పార్క్ కారు దిగ్గానే అనుకున్నాను మొత్తం చూసేయాలి ఎలాగైనా వుడా పార్క్, మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏమో, ఎప్పుడు నా సెవెన్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అప్పుడు వచ్చాను కదా, మళ్ళీ వస్తానో రానో అనేసి అయితే అనుకున్నాను. మొత్తం చూసేద్దాం అనుకున్నాం కానీ కానీ అసలు ఏమి కాలేదనమాట. ఎండ అయితే మామూలుగా లేదు. ఇంకా ఫొటోస్ అయితే బీచ్ బీచ్కి వెళ్ళాలి ఫొటోస్ దిగాలనేసి అయితే వుడా పార్క్ మొత్తం చూడడానికి అయితే అస్సలు అవ్వలేదు ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే తిమ్మాపురం బీచ్కి అయితే వచ్చాం మేము. నేనైతే ఫస్ట్ టైము తిమ్మాపురం బీచ్కి రావడం రావడం. బీచ్ అంటే ఎక్కడ ఒకలాగే ఉంటుంది. కానీ తిమ్మాపురం బీచ్కి రావడం మాత్రం ఫస్ట్ టైం అనమాట. ఇక్కడైతే ఎవ్వరు ఉండరు ఉండరు. ఫోటో స్టిల్స్ అయితే తీసుకోవడానికి మనకి ఇబ్బందిగా ఉండదు అనేసి అయితే ఫొటోస్ తీస్తున్న అబ్బాయి అయితే ఇక్కడికైతే తీసుకువచ్చాడు తిమ్మాపురం బీచ్కి. ఇంకా అక్క నేనైతే కెమెరాలు అయితే ఒక్క ఫోటో కూడా తీసుకోలేదన్నమాట. పార్కులో తీసుకుందాం అనుకున్నాం కానీ కానీ తీసుకోలేదు. ఇంకెందుకనేసి అక్క ఇక్కడ తీసుకుందాము అనేసి అంది. గుర్తుగా ఉంటుంది కదా మనం వెళ్ళినందుకు అనేసి అంటే అప్పుడైతే ఫోటో స్టిల్స్ అయితే తీసుకున్నాం అనమాట. మేము కూడా రెండు మూడు స్టిల్స్ తీసుకున్నాము, ఎక్కువేం తీసుకోలేదు. ఇంకా మా పెద్దోడికి బీచ్ అంటే అసలు అలా ఇలా కాదండి, మామూలుగా కాదు, చాలా అంటే చాలా పిచ్చి మా పెద్దోడి బీచ్. కానీ వారితో పాటు మునగడానికి పాపం ఎవ్వరూ లేరు ఆడుకోవడానికి అనేసి పాపం చాలా ఫీల్ అయ్యాడనమాట. నన్ను రమ్మనేవాడు, కానీ వాటర్ అస్సలు బాగోదనమాట ఇక్కడ తిమ్మాపురం బీచ్లో. ఎందుకంటే మొత్తం ఇక్కడ చేపలు బాగా పడతారు. అసలు మొత్తం వెళ్ళగానే అంతా చేపల వాసనే అనమాట. ఇంకెందుకనేసి మేమైతే స్నానం ఏం చేయలేదు. ఇక్కడ ఏడుపు మొహం పెట్టేశాడు చూసారా. ఎందుకంటే డ్రెస్ అనేది నేను కారులో మర్చిపోయాను. వాడి డ్రెస్ పాపం డ్రెస్ కూడా తెచ్చాను. పాపం ఇంత దూరం వచ్చిన తర్వాత వాడు బీచ్లో మునగకుండా ఎలాగా పాపం ఆడుకుంటారని డ్రెస్ అయితే తెచ్చాను, కానీ కారులో మర్చిపోయాను. మళ్ళీ అంత దూరం ఎవడు వెళ్తాడా అనేసి ఇంకా పాపం వాడిని అయితే ఎలాగోలా ఆపాను అనమాట. సర్ది చెప్పాను వాడికి, వాడు కూడా కాంప్రమైజ్ అయిపోయాడు. ఇక్కడైతే చక్క ప్రశాంతంగా కూర్చున్నాము, ఫోటో స్టిల్స్ అయితే తీసుకు తీసుకుంటున్నాం అనమాట. ఇంకా అక్కడైతే వాళ్ళైతే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ కెమెరాలు అయితే ఇలా కనపడుతుంది కానీ ఫొటోస్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. నా ఇన్స్టా పేజ్లో అయితే పెట్టాను. నా ఇన్స్టా పేజ్ మీరు ఎవరైనా ఫాలో అవ్వకపోతే కనుక నా యూట్యూబ్ లింక్లో అయితే కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, వెళ్ళి అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మా పెద్దబాబు చూసారా ఎంత స్టైల్గా నుంచున్నాడో. మేమైతే ఇక్కడ ఫోటో స్టిల్స్ అయితే తీసుకుంటూ ఉన్నాం. మాకు ఫొటోస్ ఎవరు తీస్తున్నారంటే మా అక్క వాళ్ళ బాబు అయితే ఫొటోస్ అయితే తీస్తూ ఉన్నారు. టైం వచ్చేసి అయితే అసలు సిక్స్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అసలు అలా ఇలా లేదు, పాపం చాలామంది తాగడానికి కూడా ఎక్కడికే వస్తున్నారనమాట. మాకైతే చాలా భయం వేసేసింది. ఇంకా ఫోటో స్టిల్స్ అయితే తీస్తూ ఉన్నాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి అయితే ఆరున్నర అయితే అయిపోయింది. ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఇక్కడతో అయితే వీడియో అయితే ఎండ్ అయిపోయింది ఫ్రెండ్స్. Bye bye.